Nellore Red Cross plastic centre నందు షేక్ సఖి నాభి పదిహేడవ వర్ధంతి సందర్భంగా సఖి నాభి కుమారుడు షేక్ నిజాముద్దీన్ ఆధ్వర్యంలో మానసిక పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నలుబోలు బలరామయ్య నాయుడు పాల్గొని షేక్ నిజాముద్దీన్ కి శాల్వాలు కప్పి నిజాముద్దీన్ ని అభినందించడం జరిగింది. అనంతరం నిజాముద్దీన్ మీడియాతో మాట్లాడుతూ, మా అమ్మ సఖి నాభి పదిహేడవ వర్ధంతి రెడ్ క్రాస్ నందు మానసిక పిల్లల మధ్యలో జరపడం, ఆ పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం మా అమ్మగారి ఆత్మకి శాంతి కలిగజేస్తుందని, అందుకని నలుబోలు బలరామయ్య నాయుడు సూచనల ప్రకారం ఈ రెడ్ క్రాస్ నందు మానసిక పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం మాకెంతో ఆనందంగా ఉందని, ప్రతి సంవత్సరం ఇలాగే పిల్లల మధ్య అన్నదాన కార్యక్రమం చేపడతామని, మా అమ్మకు ఆత్మశాంతి కలగజేస్తుందని భావిస్తున్నాను అని మీడియా ద్వారా తెలియజేశారు.
అటు వెళ్ళండి, సైడ్కి సైడ్కి సైడ్కి.
ఉన్నాను సార్.
పది మంది సంతానం మా అమ్మగారికి, పది మంది కుటుంబం చనిపోయింది. మమ్మల్ని బాగా చూసుకునేది మా మా అమ్మ. అందుకే ఆమె మర్చిపోలేక నాకు ఆమె పుట్టాను కాబట్టి, పుట్టింది ఆమె, ఆమె మా తల్లి మాకు జన్మించింది కాబట్టి ప్రతి సంవత్సరం ఆమె మర్చిపోలేకపోతున్నాను. ఆమె మరి చనిపోయిన రోజు ఆమె ఆత్మకు శాంతి జరగాలని చెప్పి నేను ఈ కార్యక్రమం చేపడుతున్నాను. దీనికి సహకారం మాకు ఇచ్చిన వాళ్ళు బలరాం నాయుడు గారు దారి చూపించారు ఇక్కడ బాగుందని చెప్పి అదే నేను కంటిన్యూ చేస్తాను. ఇంకా పరమేశ్వరి గారు ఎట్టా ఉన్నారు మా ఊరు వాళ్ళ అబ్బాయి కాబట్టి, ఇద్దరు ఉన్నారు కాబట్టి నాకు ఇక్కడ బాగా ఫ్రీగా ఉంది. అందుకని నేను ప్రతి సంవత్సరం నేను వచ్చి పోతాను, ఉన్నంత వరకు చేయాలని అనుకుంటున్నాను. ఆమె ఆత్మకు శాంతి జరగాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన బలరామ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
నిజాముద్దీన్ గారు మా వాకర్స్ మెంబరు, ఫ్రెండ్స్ వాకర్లో, స్మైల్ వాకర్స్లో గత కొన్ని సంవత్సరాల నుంచి వాకింగ్ చేస్తున్నాడు. నాకు ఇక్కడ కూడా రెండు మూడు సార్లు నేను పరిచయం చేసిన తర్వాత వాళ్ళ అమ్మగారి పేరు మీద లాస్ట్ పోయిన సంవత్సరం కూడా ఇచ్చాడు, ఈ సంవత్సరం కూడా ఇచ్చాడు, ప్రతిసారి కూడా ఇస్తుంటాడు. మంచి సేవా తత్పరుడు. ఆయన చెట్లు నాటేది కూడా మంచి ఇంట్రెస్టు. మా చేత ఎన్నో చెట్లు ఏసీ స్టేడియంలో కూడా నాటించి ఉన్నాడు, చెట్టు ప్రేమికుడు. ఈరోజు షేక్ సఖీ సఖీనాబి పదిహేడవ వర్ధంతి సందర్భంగా అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారి తల్లిగారి పేరు మీద షేక్ నిజాముద్దీన్ గారు వారి తల్లిగారికి ఆత్మశాంతి కలగాలని మన ప్లాస్టిక్ సెంటర్ పిల్లలు పెద్దలు అందరి తరఫున, స్టాఫ్ అందరి తరఫున కూడా వాళ్ళ తల్లిగారికి ఘనమైన నివాళి అర్పిస్తూ నిజాముద్దీన్ గారు ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని నాకు మంచి మిత్రుడిగా నేను ఆయన్ని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మా తల్లి గారి పదిహేడవ సంవత్సరం వర్ధంతి చనిపోయిన సంవత్సరము. ఆమె పేరు మీద నేను మా తల్లిగారి ఆత్మశాంతి జరగాలని చెప్పి షేక్ షేక్ సకినాబి మా అమ్మగారు, ఆమె పేరు మీద ఈరోజు ప్రాక్టీస్ సెంటర్లో అన్న అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఆమె ఆత్మశాంతిద్దామని నేను ఈ విధంగానే ప్రతి సంవత్సరం అక్కడక్కడక్కడ ఇస్తున్నాను. క్యాన్సర్ హాస్పిటల్లో ఒక నాలుగు సంవత్సరాల కిందట ఇచ్చాను. ఇస్తూ అందరం మేము అందరం వచ్చి మర్రి చెట్టు ఒకటి వేసాము. ఆ చెట్టు ఇప్పుడు పద్నాలుగు అడుగులు ఎత్తు పెరిగింది. చెట్టు చెట్టు చిగురు బాగా వచ్చేసింది. దాని కింద పేషెంట్లు కూడా కూర్చొని సేద తీరుస్తూ ఉన్నారు, భోజనం చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన ఇక్కడ ఈ ప్రాక్టీస్ సెంటర్ను బలరాం నాయుడు గారు పరిచయం చేశారు, ఇక్కడ బాగుంది అని చెప్పి. అందువల్ల పోయిన సంవత్సరం వచ్చి అందరం వచ్చి ఇక్కడ ఇచ్చాము, అన్నదమ్ములు చెల్లెళ్ళు అందరము. ఈ సంవత్సరం కొద్దిగా అవైలబుల్ లేక అందరం రాలేక నేను ఒక్కనే వచ్చి ఇస్తున్నాను. ఈ ఈరోజు అందరూ భోజనం చేయడం అంతా తెలుసుకొని బలరామయ్య నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో నేను ఇవన్నీ చేసుకుంటూ పోతున్నాను. ఆమె ఆత్మకు శాంతి జరగాలని మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన బలరామ నాయుడికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు రెడ్ క్రాస్లో ఉన్న ప్లాస్టిక్ సెంటర్లో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మా మిత్రుడు నిజాముద్దీన్, మా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ స్మైల్ వాకర్స్ సభ్యులు, వారి తల్లిగారు సఖినాబి పదిహేడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారి తల్లిగారికి ఘనమైన నివాళి మా ప్లాస్టిక్ సెంటర్ పిల్లలు, పెద్దలు, teachers, chairman, convener, adviser, principal అందరి తరఫున కూడా సఖినాబి గారికి ఘనమైన నివాళి అర్పించాము. మా మిత్రుడైనటువంటి నిజాముద్దీన్ గారు ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు, ఇంకా చేయాలని వారి తల్లిగారికి ఘనమైన నివాళి అర్పిస్తూ ఈ పిల్లలకి ఈ భోజనం ఏర్పాటు ఇవాళ చేయాలని ఆయన సంకల్పంతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేశాము. ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు, చెట్లు నాటడం అయితే కానీ, ఇటువంటి అన్నదాన కార్యక్రమాలు అయితేమి ఎన్నో చేస్తున్నందుకు నిజాముద్దీన్ గారు
క్యాన్సర్ హాస్పిటల్లో చెట్లు ఉన్న మర్రి చెట్టు నాటున్నాం. పద్నాలుగు అడుగులు వచ్చేసింది.
క్యాన్సర్ హాస్పిటల్ అన్ని అన్ని చోట్ల కూడా, స్టేడియంలో, క్యాన్సర్ హాస్పిటల్ అన్ని చోట్ల కూడా మంచి మర్రి చెట్లు అటువంటివన్నీ కూడా నాటి ఉన్నారు.
పద్నాలుగు అడుగులు వచ్చేసింది.
వాళ్ళ తల్లిగారికి ఘనమైన నివాళి.